దుర్గాదేవి నవరాత్రులు ఎప్పటి నుంచి మొదలవుతాయి? ఏ రోజు ఏ అమ్మవారిని పూజిస్తారు? వినాయక చవితి ముగిసిన నెల రోజులకు దసరా పండుగ జరుపుకుంటారు. ఈ ఏడాది దసరా పండుగ అక్టోబర్ 12న వచ్చింది. దేవీ నవరాత్రులు పితృపక్షం అయిపోయిన మరుసటి రోజు అంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి మొదలు కానున్నాయి. 9 రోజుల పాటు దుర్గాదేవి 9 రూపాలను పూజిస్తారు. శారదీయ నవరాత్రులలో ఆదిశక్తి దుర్గాదేవి 9 రూపాలకు అంకితం చేయబడింది. ఈ 9 రోజుల్లో దుర్గా దేవత 9 రూపాలు పూజిస్తారు. శ్రాద్ధ చివరి రోజున నవరాత్రి కోసం సన్నాహాలు సాయంత్రం నుండి ప్రారంభమవుతాయి. ఈసారి సర్వపితృపక్షం అక్టోబర్ 2న ఉంది. దీని తరువాత నవరాత్రి పండుగ ఉత్సవాలు అక్టోబర్ 3 నుండి ప్రారంభమవుతుంది. ఈ ఏడాది దుర్గాదేవి వాహనం ఇదే. మొదటి రోజు దుర్గా మాత ఊరేగింపు నిర్వహిస్తారు. దీని తరువాత అష్టమి, నవమి నాడు కన్యా పూజ నిర్వహించి మరుసటి రోజు దసరా పండుగ జరుపుకుంటారు. నవరాత్రిలో తల్లి రాక, నిష్క్రమణ పరిగణిస్తారు. దుర్గాదేవి రాక, నిష్క్రమణ ఏ వాహనం మీద ఉంటుందో దాని మీద పరిస్థితులు ఆధారపడి ఉంటాయని భక్తులు విశ్వసిస్తారు. ఈసారి నవరాత్రి పండుగ అక్టోబర్ 3న ప్రారంభమవుతుంది. అక్టోబర్ 3 గురువారం రోజు దుర్గాదేవి పల్లకీలో వస్తుంది. తల్లి రాక, కదలిక సమయంలో వాహనం ప్రభావం దేశం, ప్రపంచంపై ఉందని నమ్ముతారు. ఈ సంవత్సరం దుర్గాదేవి పల్లకీపై స్వారీ చేస్తోంది. పల్లకి మీద అమ్మవారి రాకను పురాణంలో చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఏదేమైనా పల్లకీ స్వారీ కూడా పాక్షిక అంటువ్యాధికి కారణమని భావిస్తారు. ఈ సంవత్సరం భగవతి మాట చార్ణాయుధం అంటే పెద్ద పంజా ఉన్న కోడిపై స్వారీ చేస్తోందని పండితులు చెబుతున్నారు. ఇది దేశంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దుర్గాదేవి నిష్క్రమించే సమయంలో దేశంలో దుఃఖం ఉంటుందని పండితులు చెబుతున్నారు. శనివారం రోజు దుర్గాదేవి భూమిని విడిచి వెళ్తుంది. ఇది బాధను పెంచుతుంది. ఇది దేశంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. నవరాత్రి 9 రోజులలో దుర్గాదేవి 9 రూపాలలో అలంకరించి పూజిస్తారు. మొదటి రోజు శైలపుత్రి అమ్మవారు, రెండో రోజు బ్రహ్మచారిణి దేవి ఆరాధను, మూడవ రోజు చంద్రఘంటాదేవి, నాల్గవ రోజు కుష్మాండ దేవి, ఐదో రోజు స్కందమాత, ఆరో రోజు కాత్యాయని దేవి, ఏడో రోజు మా కాళరాత్రి దేవి ఆరాధన, అష్టమి రోజు మాతా మహాగౌరీ ఆరాధన, నవమి రోజు మహాసిద్ధిదాత్రి దేవిని ఆరాధిస్తారు. నవరాత్రులు ఎప్పటి నుంచి? ఆశ్వీయుజం నెల శుక్ల పక్షకు చెందిన ప్రతిపాద తిథి అక్టోబర్ 3 నుండి అర్ధరాత్రి 12:18 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అదే సమయంలో అక్టోబర్ 4న ప్రతిప్రద తెల్లవారుజామున అర్ధరాత్రి 3:02 గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో శారదీయ నవరాత్రులు అక్టోబర్ 3 నుండి ప్రారంభమవుతుంది. అదే సమయంలో శారదీయ నవరాత్రులు అక్టోబర్ 11న ముగుస్తుంది. మరుసటి రోజు అనగా అక్టోబర్ 12న విజయదశమి పండుగ జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం నవరాత్రుల సమయంలో దుర్గాదేవి భూమి మీదకు వస్తుంది. అందువల్ల ఈ సమయంలో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు దుర్గా చాలీసా లేదా దుర్గా సప్తశతిని పఠించవచ్చు.
నల్లని దుస్తులు ధరించి దుర్గామాతను పూజించకూడదు. ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించవచ్చు. పగటి పూట నిద్రపోకుండా బ్రహ్మచర్యం పాటించాలి. నవరాత్రులు ఉపవాసం ఉన్న వాళ్ళు 9 రోజులు గడ్డం, మీసం, వెంట్రుకలు, గోర్లు కత్తిరించకూడదు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.